హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మమును పాటించేటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుతం విశ్వావసునామ సంవత్సరం తులారాశి సంవత్సర ఫలితాలు అన్నమాట. అందువలన ఇది తులారాశిలో చంద్రుడు ఉన్నప్పుడు ఆ చంద్రుడి చంద్రుడి దగ్గరికి ఆ తొమ్మిది గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి పొజిషన్స్ని బట్టి ఈ ఫలితాలు గోచార ఫలములను కూడా అంటాం అనమాట. ఆకాశంలో తిరిగేటటువంటి గ్రహాలు, జాతకం కాదు. ఈ తులారాశి అంటే ఏంటంటే తుల అంటే త్రాసు అనమాట. వీళ్ళు ఈ తులారాశిలో పుట్టిన వాళ్ళు న్యాయం, ధర్మం, పద్ధతి. వీళ్ళకి ఆహారం అంటే కొద్దిగా ప్రేమ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ తృతీయ షష్టాధిపతి అయిన గురువు ఇక్కడ శత్రువు అయినందువలన ఈ శుక్రుడికి, రాశ్యాధిపతి శుక్రుడికి ఆ తండ్రికి తర్వాత పుట్టిన వాళ్ళు, తల్లి తర్వాత పుట్టిన వాళ్ళు, ఈ జరుగు తర్వాత పుట్టిన వాళ్ళు, ప్రపంచంలో ఎవరితో ఫ్రెండ్షిప్ చేసినా వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళు కొద్దిగా శత్రుత్వంగా ఉంటుంటారు. వీళ్ళు కొద్దిగా ఫోన్ వలన, లెటర్ వలన, నోటీస్ వలన, ఫ్రెండ్ వలన, కోలీగ్ వలన, పార్ట్నర్స్ వలన, చాడీల వలన కొన్ని సమస్యలకు గురవుతూ ఉంటా ఉంటా ఉంటారు. కనుక ఇక్కడ చేతులు కాళ్ళు పెరాలసిస్, తృతీయ షష్టాధిపతి కాబట్టి కొద్దిగా చేతులు కాళ్ళకి దెబ్బలు తగిలినట్లు కొన్ని ఉంటాయి. వీళ్ళకి ఏంటంటే దేవుడి పేరు రెండు ముక్కలు ఉంటుంది. సినిమా యాక్టర్లు అందరూ ఎక్కువగా తులారాశిలోనే ఉంటారన్నమాట. ఎన్టీ పెద్ద ఎన్టీ రామారావు కానీ, చిరంజీవి కానీ, ఇంకా చాలామంది యాక్టర్లు అనేటువంటి వాళ్ళు ఉన్నారన్నమాట. అందువలన ఇది ఎందుకంటే శుక్రాచార్యుడు కళలకు సంబంధించినటువంటి గ్రహం కాబట్టి అనమాట. కనుక ఇక్కడ దేవుడి పేరు రెండు ముక్కలు ఉంటుంది. ఒక పేరు పెట్టి ఇంకో పేరు బలపడతారు. కొన్నాళ్ళ తర్వాత పేరు మారుస్తారు. పేరు ఎక్కువగా మార్పు జరిగేటటువంటిది తులారాశి, తులాలగ్నం వాళ్ళకి అనమాట. కనుక ఇక్కడ ఈ దశమాధిపత్యం అనేటటువంటిది చంద్రుడికి ఉంది కాబట్టి అక్కడ కొద్దిగా వాటర్కి సంబంధించినటువంటి విషయాల్లో వాళ్ళు కనుక ఎంటర్ అయ్యేటైతే కళ్ళకు సంబంధించినటువంటిది, చంద్రుడికి సంబంధించినటువంటి కారకత్వాలకు ఎంటర్ అయితే ఎక్కువ లాభం పొందుతారు. ధనాధిపతి కుజుడు, కుజుడు సంబంధించినటువంటి విషయాలు కనుక ఈ భాగ్యాధిపతి బుధుడు కాబట్టి ఆహార సంబంధించినటువంటి విషయాలు, జ్యోతిష సంబంధించినటువంటి విషయాలు, లాభాధిపతి సూర్యుడు, ధనభాగ్య లాభాధిపతులకు సంబంధించే జనరల్గా వస్తుంటాయి. ప్రస్తుతం ఆ తులారాశిలోకి రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు అంటే లగ్న రాశి ఒకటో దానిలోకి అన్నమాట. చంద్రుడు చంద్రుడు అన్న రాశికి సూర్యుడు సంచరించేటట్టయితే అది ఆరోగ్య విషయాలు కొద్దిగా తేడా ఉంటుంది, వీళ్ళకి కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. అంటే నీచబడ్డ సూర్యుడు రాశిలోకి వస్తాడు. అందువల్ల అక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కనుక అంటే దీర్ఘరోగులు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. నాది తులారాశాను కొద్దిగా ఈ యొక్క అక్టోబర్ పదిహేను, నవంబర్ పదిహేను ఈ సూర్యుడు నీచబడి రాశిలో ఉంటాడు. అతి అతి కష్టం, వైభవాలకు నాశనం. కొద్దిగా ఏం కదలకుండా ఉండేటైతే సమస్యలు ఏమి ఉండవు. అందువల్ల కొద్దిగా వాళ్ళ అధికారాలు, హోదాలు, గవర్నమెంట్ సంబంధించిన విషయాలు, కొద్దిగా ఈ ప్రాపర్టీ సంబంధించిన విషయాల్లో అక్కడ కొద్దిగా అమ్మినాక పెద్ద ప్రాబ్లం, రేట్లు రావు.
రెండు చంద్రలగ్నాథ్ రెండవ రాశిలో అనమాట. అంటే నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేను మధ్యన సూర్యుడు రెండో రాశిలో ఉంటాడు వీరికి గోచారంలో. అక్కడ ఏంటంటే ధన నష్టం, నేత్ర రోగం, ఇతరుల నుండి కొద్దిగా మోసపోయేటటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ నెలలో కొద్దిగా ఎక్కువ ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలన్నమాట. అంటే యాక్చువల్గా ఏంటంటే సూర్యుడు చండ ప్రచండంగా వెలిగేది ఎండాకాలం. ఇది ఏంటంటే లగ్నంలో ఉన్నప్పుడు కూడా సూర్యుడు మబ్బుల్లో ఉంటాడు, వర్షాకాలం కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. చంద్రుడు మూడో ఇంట సంచరించేటప్పుడు డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను సంక్రాంతి ముందు నెల అనమాట. అక్కడ సంచరించేటప్పుడు స్థాన లాభం, శత్రునాశనం, ధనపుష్టి, ఆరోగ్యం సంభవం. అక్కడ మటుకు ఆరోగ్య విషయాల మటుకు బాగా రిలీఫ్ ఇస్తూ ఉంటే మంచి డాక్టర్ దొరుకుతాడు, లేదా కొత్త ఆలోచనలు మనకు వచ్చి ఆరోగ్యానికి శ్రద్ధ వహిస్తూ ఉంటాం అన్నమాట. నెక్స్ట్ చంద్రుడు నాలుగో ఇంట సంచరించే కాలం అంటే సంక్రాంతి నుంచి నెల అనమాట. జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పదిహేను నాలుగో ఇంట్లో సంచరించే కాలం స్త్రీ సౌఖ్య విఘ్నం, ఆ భార్యాభర్తల సంబంధంగా కొద్దిగా పోట్లాట లేకుండా ఉండాలి, స్త్రీల విషయాలు కలగజేసుకోకుండా ఉండాలి. రోగ దుఃఖాలు అనేటటువంటివి కూడా ఉంటుంటాయి. ఐదవ రాశి ఫిబ్రవరి పదిహేను నుంచి మార్చి పదిహేను సూర్యుడు ఐదవ రాశిలో ఉంటాడు. ఐదవ రాశిలో సంచరించే కాలం సంతానానికి మనవాళ్ళకి కొద్దిగా కష్ట నష్టాలు, మందులు వాడతాం, శత్రుపీడ, రోగ దుఃఖాలు అనేటటువంటివి ఉంటాయి. చంద్రుడు ఆరో రాశి అంటే మీనం కనుక అది ఎండాకాలానికి వెళ్తుంటాడు, అది మిత్రక్షేత్రం. అంటే ఈ రాశికి శత్రు ఈ రాశికి శత్రువు ఇల్లే అయినా సరే అది ఆరో రాశిలో సంచరించే కాలం రోగ దుఃఖాలకు ఉపశమనం, శత్రు నాశనం. కనుక అంత ముందున్నటువంటి మానసిక ప్రాబ్లమ్స్ అనేటటువంటి అన్ని తగ్గి కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. దుఃఖ ఉపశమనం. చంద్రుడు ఏడవ రాశిలో సంచరించేటప్పుడు దూర ప్రయాణాలు అనేటువంటిది చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త చేయాలి. ఏప్రిల్ పదిహేను మే పదిహేను అది ఈ రాశి వాళ్ళకి అది ఉచ్చబడతాడు కాబట్టి దోషం తక్కువగానే ఉంటూ ఉంటుంది. కొద్దిగా మానసికంగా ప్రాబ్లం లేకపోయినా కూడా ఎక్కువగా ఫీల్ అవుతుంటారు అన్నమాట. కనుక గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేటటువంటి ఆరోగ్య సంబంధించిన విషయాలు కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. చంద్రుడు అష్టమం, అది వృషభం అనమాట. అంటే మే పదిహేను జూన్ పదిహేను సూర్యుడు సూర్యుడు అష్టమంలోకి వస్తాడు. అప్పుడు కొద్దిగా స్త్రీ కలహాలు అనేటటువంటివి వస్తుంటాయి. గవర్నమెంట్ నుంచి కూడా కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కొద్దిగా భయంగా ఫీల్ అవుతుంటారు వాళ్ళు. ఆరోగ్య విషయాల్లో కూడా కొద్దిగా మందులు వాడాల్సిన సిచ్యువేషన్ వస్తుందన్నమాట. రవి తొమ్మిదో ఇంట్లో జూన్ పదిహేను జూలై పదిహేను సూర్యుడు తొమ్మిదో ఇంట్లో సంచారం చేస్తాడు గోచారరీత్యా. అక్కడ సంచారం చేసేటప్పుడు కొద్దిగా దైన్య స్థితి, కొద్దిగా మహారోగాలు, కొద్దిగా కొద్దిగా పెద్ద రోగాలు రావడానికి అవకాశం ఉంది. ఆ ఒక నెల జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాలు, ఆహార విషయాలు, కొద్దిగా ఈ సూర్య నమస్కారాలు చేసుకునే వాళ్ళకి పెద్దగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. పనులకు పనులకు ఆటంకాలు, భంగం కలగడానికి అవకాశాలు ఉన్నాయి మనం ప్రారంభించిన పనులకు అన్నమాట. సూర్యుడు పదో ఇంట్లోకి వచ్చినప్పుడు జూలై పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను కర్కాటకంలో సూర్యుడు ప్రయాణం చేసేటప్పుడు మనం చేసే పనులన్నీ కూడా సాఫల్యం చెందుతూ ఉంటాయి. అందరూ కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తుంటారు. మేధావులు, కొద్దిగా ఈ ఈ యొక్క ఆధ్యాత్మిక తత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ సహాయ సహకారాలు అనేటివి లభిస్తుంటాయి. జయం కలగడానికి అవకాశాలు చాలా ఎక్కువ. పదకొండో ఇంట్లో అంటే ఆగస్టు పదిహేను సెప్టెంబర్ పదిహేను సూర్యుడు పదకొండో ఇంట్లో ఉంటాడు. అక్కడ ఏదైనా ఆస్తులు ఏదైనా కొనుక్కోవాలన్నా, వాహనాలను తీసుకోవాలన్నా, కొద్దిగా స్థానం మార్పులు ఏదైనా చేయాలన్నా కొద్దిగా మంచి మంచిగా దొరుకుతాయి స్థావరాలు. ఐశ్వర్యం పొందడానికి, కొద్దిగా ఆరోగ్య విషయాలు కొద్దిగా మంచిగా ఉండటానికి చాలా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి, మంచి ఫలితాలు, శుభ ఫలితాలు పొందడానికి. ఈ రవి పన్నెండో ఇంట్లో పన్నెండో ఇంట్లో అంటే సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను సూర్యుడు కన్యలో ప్రయాణం చేస్తుంటాడు గోచారంలో. అప్పుడు ఏంటంటే ఏ పని చేసినా కూడా ఫలితం అనేటటువంటిది ఉండదు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కనుక నెక్స్ట్ నెక్స్ట్ చెప్పబోయేటటువంటిది గోచారంలో చంద్రుడి ఫలితాలు. ఇది చాలా ఎక్కువ పని చేస్తుంటాయి. ప్రపంచాన్నంతా ఆటాడించేది చంద్రుడే, మనఃకారకుడు, మాతృకారకుడు. కనుక ఇక్కడ మనస్సు ఆనందంగా ఉండాలన్నా ప్రా దుఃఖంగా ఉండాలన్నా ఎక్కువగా చంద్రుడికి ఎక్కువ పాడ్యమి, విధి, తది ఇట్లా మార్పులు చేర్పులు అనేటటువంటివి ఉంటాయి. అందువల్ల ఏ పని తలపెట్టినా మనం పౌర్ణప్పుడు తలపెట్టాలి, పౌర్ణమి ముందు తలపెట్టాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ చంద్రుడు రాశిలో సంచరించేటప్పుడు అంటే తులారాశిలో చంద్రుడు సంచరించేటప్పుడు అక్కడ ఉండేటటువంటి మనకి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు ప్రతి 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 నెల ఇది మీరు అబ్జర్వ్ చేసుకోండి. ప్రతి సంవత్సరం కూడా మీరు చూసుకోవచ్చు. కనుక ఇది ఈ ఈ విశ్వాసనామ సంవత్సరంలో ఈ పన్నెండు నెలలు మీరు అబ్జర్వ్ చేయండి. చంద్రుడు రాశిలో ఉన్నప్పుడు కొద్దిగా మీకు మంచిగానే ఉంటుంది. ఆహారం మంచి ఆహారం, కొద్దిగా శుభకార్యాలకు వెళ్తాం, జీడిపప్పు ఫ్రూట్స్ స్వీట్స్ తీసుకోవటం, శయన సుఖం, కొద్దిగా పరుపులు దిండ్లు కొనుక్కోవటం కానీ, కొద్దిగా హ్యాపీగా ఉండటం కానీ, విశేష వస్త్ర లాభం, కొద్దిగా శుభకార్యాలు చేయడానికి కూడా అవకాశాలు ఉన్నటువంటి ఒక టైం ఇది, రెండున్నర రోజులే. ఆ తర్వాత చంద్రుడు రెండో ఇంట్లో సంచరించేటప్పుడు అంటే వృశ్చికంలో చంద్రుడు సంచరించేటప్పుడు కార్యహాని, మానహాని, ద్రవ్యనాశం. అక్కడ ఉండేటటువంటిది అను అనురాధ జ్యేష్ఠ విశాఖ నాలుగో పాదం ఉంటుంది అనమాట. చంద్రుడు సంచరించేటప్పుడు పంచాంగం కావాలంటే మీరు చూసుకోవచ్చు. చంద్రుడు నాలుగో రాశిలో సంచరించేటప్పుడు కొద్దిగా భయంగా ఉంటుంది. మూడవ రాశి చంద్రుడు మూడో రాశిలో సంచరించేటప్పుడు ధనస్సు మూడో రాశి కనుక అక్కడ మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంటుంది. అక్కడ మటుకు భార్యా సుఖం, వస్తు సుఖం ఏమైనా కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చు, ధనలాభం ఉంటుంది. నాలుగో రాశిలో సంచరించడం మంచిది కాదు కాబట్టి మకర మకరంలో చంద్రుడు ఉన్నప్పుడు ప్రయాణం చేసేటప్పుడు గోచారంలో అంటే మకరంలో ఏమంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. అక్కడ ప్రయాణం చేసేటప్పుడు సంచార భయం, ప్రయాణ సంబంధంగా ఆటంకాలు, దాని సంబంధంగా కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. ఐదవ రాశిలో చంద్రుడు సంచారం చేసేటప్పుడు, కుంభరాశిలో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా దుఃఖము, సంతాన సంబంధంగా మనవల సంబంధంగా కొద్దిగా బాధ, యాత్ర సంబంధంగా విఘాతాలు ఉంటాయి. కాబట్టి ఆ రెండున్నర రోజులు ఆ ప్రయాణం చేసేటప్పుడు మనం శుభ ముహూర్తం పెట్టుకునేటప్పుడు ప్రయాణాలకు జాగ్రత్తగా ఉండాలి. ఆరవ రాశిలో చంద్రుడు సంచరించేటప్పుడు, మీనరాశిలో సంచరించేటప్పుడు పూర్వభద్ర ఒకటో పాదం, ఉత్తరాభద్ర రేవతిలో చంద్రుడు సంచరించేటప్పుడు ధనలాభం, శత్రువులకు రోగాలకి ఉపశమనం, ఇదిగా అభివృద్ధి, సుఫలితాలు బాగా చూస్తాం. చంద్రుడు ఏడవ రాశిలో అనమాట. అంటే అశ్వని, భరణి, కృత్తిక ఒకటో పాదం, మేషరాశిలో చంద్రుడు సంచరించేటప్పుడు కొద్దిగా ఆహారం, మంచి ఆహారం, కొద్దిగా హ్యాపీగా ఉంటాం, సన్మానం జరగడానికి అవకాశాలు ఉన్నాయి, ధనలాభం పొందడానికి అవకాశం ఉంది. ఇంకా శయన సుఖం కనుక ఎక్కువ భాగం మంచి చెప్పారు అనమాట. స్త్రీ సౌఖ్యం. ఎనిమిదో రాశిలో చంద్రుడు చంద్రుడు సంచరించేటప్పుడు అంటే మనకి ఈ యొక్క కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, అష్టమ చంద్రుడు అనమాట. తులారాశికి సంచరించేటప్పుడు ఆడ కొద్దిగా అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి, నీట్గా ఉండాలి. అగ్ని సంబంధించినటువంటి వాతావరణాలు, విరోచనాలు, వాంతులు, సెలవులు పెట్టాల్సిన పరిస్థితి, కొద్దిగా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇటువంటి రావడానికి అవకాశాలు అంటూ ఉంటాయి అన్నమాట. చంద్రుడు తొమ్మిదో ఇంట్లో సంచరించేటప్పుడు అంటే మిథున రాశిలో సంచరించేటప్పుడు తులారాశికి, తులారాశి వారికి మిథున రాశిలో చంద్రుడు సంచరించేటప్పుడు అది మనకి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, ఆ తర్వాత పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఆ మిథునంలో సంచరించేటువంటి వారికి కొద్దిగా ఉదర రోగం, భయం, బంధనం కొద్దిగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సైలెంట్గా ఇంట్లో ఉండేటైతే మనమే బంధింపబడి ఇంట్లో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. అజ్ఞాతవాసం అంటాం. కానీ పదవ పదవ రాశిలో చంద్రుడు సంచరించేటప్పుడు కర్కాటకం అన్నమాట. అది అంటే కర్కాటకం అంటే నాలుగవ పాదం పునర్వసు నక్షత్రం, ఆ తర్వాత పుష్యమి ఆశ్లేష, ఆ నక్షత్రాల్లో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా రాజకీయ కార్యగుణం, గవర్నమెంట్ సంబంధించిన విషయాలు కానీ, పాలిటిక్స్ సంబంధించిన విషయాలు కానీ, ఓ ప్రెసిడెంట్ సెక్రటరీ హోదాలు కానీ, మనం చేసే మనం చేసే కంపెనీలో హైయర్ అథారిటీస్ మనల్ని మెచ్చుకోవడం కానీ ఈ అన్నిటికీ అవకాశం ఉంది. పదకొండో రాశి అంటే సింహరా సింహంలో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు అది బంధుప్రాప్తి, ధనపుష్టి. అది ఎప్పుడంటే మఖ మఖ పుబ్బ ఉత్తర ఒకటో పాదం అక్కడ ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువ భాగం మంచి జరుగుతుంటుంది. పన్నెండింట్లో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు, కన్యారాశిలో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా మనం చేసే పనులకి కొద్దిగా దోషాలు దోషాల వలన ప్రతిబంధకాలు, ఆటంకాలు ఉంటాయి. కొద్దిగా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా కొంచెం కాంప్లికేషన్స్ ఉంటాయి. మన ప్రసన్నత కొద్దిగా కోల్పోతాం. అవి సంబంధించిన విషయాల్లో కొద్దిగా ఆ టైంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. నెక్స్ట్ కుజుడు అన్నమాట. ఈ తులారాశికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో కుజుడు ఈ తులారాశిలో సెప్టెంబర్ పదిహేనుకి వస్తాడు. సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిది దాకా తులారాశిలో కుజుడు ఉంటాడు. కుజుడు తులారాశిలో ఉన్నప్పుడు సంచరించేప్పుడు కార్యభంగం, కొద్దిగా హాని హాని జరగడానికి అవకాశాలు ఉంటాయి. శారీరక శరీర రోగ శరీర ఆరోగ్య విషయాల్లో కూడా కొద్దిగా తేడాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి అది గాయాలు ఇచ్చేటటువంటి గ్రహం కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఈ వృశ్చికంలోకి వృశ్చికంలోకి అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఎనిమిది ఆ వృశ్చికంలో సంచరిస్తుంటారు. అది రెండో రాశి కాబట్టి ఆ రెండో రాశిలో సంచరించే కాలం రాజభయం, దొంగల నుండి ఉపద్రవం, అగ్ని భయం, శత్రువుల వలన దుఃఖం, మానసిక ఆందోళన అనేటువంటి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ వృశ్చికంలో కుజ సంచారం కూడా తులారాశి వాళ్ళకి అంత మంచిది కాదు. నెక్స్ట్ డిసెంబర్ డిసెంబర్ ఎనిమిది నుంచి జనవరి పదహారు దాకా ధనస్సులో శని సంచరిస్తుంటాడు. ఆ మూడో రాశిలో మూడో రాశిలో శని సంచరించేటప్పుడు వెండి, బంగారం మొదలగు ధాతు ద్రవ్యాలు అనేటటువంటిది కొన్ని లాభం పొందడానికి అవకాశం ఉన్నది. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం లభిస్తుంది. ఆ ప్రసాదం అనేటువంటిది కూడా మనం పొందుతుంటాం. శత్రువుని నశింపజేయాలంటే కోర్టు కేసులకి కానీ జడ్జిమెంట్స్ ఈ కాలంలో వచ్చేటట్టయితే మనకి ఎక్కువ భాగం మంచి జరగడానికి అవకాశం ఉంది. నాలుగింటి చంద్రుడు అనమాట. నాలుగింటి చంద్రుడు అంటే మకరంలో జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు మధ్యన ఈ మకర రాశిలో ఉంటాడు. ఈ నాలుగో రాశిలో సంచరించేటప్పుడు దుర్జన సాంగత్యం, కొద్దిగా ఉదర సంబంధించినటువంటి అవయవాల సంబంధంగా కొద్దిగా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. రక్తస్రావం, కొద్దిగా దెబ్బలు తగలటానికి అవకాశం ఉంటుంది. జ్వర తీవ్రతలు ఈ యొక్క విషయాల్లో కొద్దిగా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి ఇరవై నాలుగు తర్వాత ఇక ఐదు ఐదో రాశిలో కుంభ కుంభంలో ప్రయాణం చేస్తుంటాడు సంవత్సరం చివరి దాకా కూడా అన్నమాట. అక్కడ ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా శత్రు భయం, సంతాన సంబంధంగా కొద్దిగా ప్రాబ్లమ్స్, కొద్దిగా మన వాళ్ళకి వాళ్ళకి కొద్దిగా ఆరోగ్య విషయాలు లోటుపాట్లు, ఆరోగ్యం గురించి కూడా కొద్దిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు అన్నమాట. కనుక ఆరవ ఇంట్లో ఈ యొక్క ఈ ఈ కుజుడు ప్రయాణం చేసేటప్పుడు ఆరో ఇల్లు అంటే మీనములు అనమాట. కనుక ఈ మీనరాశిలో కూడా కుజుడు ఆ సంవత్సరం చివరి దాకా ప్రయాణం చేస్తుంటాడు కాబట్టి విశ్వాసనామ సంవత్సరంలో ఆ ఆరో ఇంట్లో ప్రయాణం చేసేటప్పుడు రాగి, బంగారం వాటి వలన కొద్దిగా లాభం, కొద్దిగా కలహం వలన భయం, శత్రు విరోధం కూడా కొద్దిగా ఉండటానికి అవకాశం ఉంది. బట్ మంచి మటుకు పర్సనల్ లైఫ్లో కొద్దిగా మనం మంచి చూస్తుంటాం. ఆరోగ్య విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. చంద్రుడు ఏడో ఇంట్లో అనమాట. తులారాశికి ఏడో ఇల్లు అనేటటువంటిది అది మేషం కాబట్టి ఆ ఏడో ఇల్లు అనేటటువంటిది ఉన్నది ఈ సంవత్సరం. ఆ తర్వాత చంద్రుడు ఎనిమిదో ఇల్లు, ఎనిమిదో ఇల్లు అనేటటువంటిది తులారాశికి వృషభం అనమాట.
వృషభంలో కూడా ఇది నెక్స్ట్ ఇయర్ ఉండేదన్నమాట. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ తొమ్మిదో రాశి అనమాట. తొమ్మిదో రాశి తొమ్మిదో రాశిలో కూడా లేడు, ఎందుకంటే చాలా కాలం స్తంభించాడు అనమాట కర్కాటకంలో. కర్కాటకంలో ఏప్రిల్ పద్నాలుగు నుంచి జూన్ ఏడు దాకా ఈ కర్కాటకంలో ఉంటాడు కుజుడు. ఈ ఇది పదో రా పదో ఇల్లు. పదో ఇంట్లో సంచరించే కాలంలో పలు విధ ధనలాభాలు చెప్పారు. ఇప్పుడు ఏప్రిల్ నాలుగు నుంచి ఏప్రిల్ నాలుగు నుంచి పద్నాలుగు నుంచి ఏప్రిల్ నాలుగు నుంచి జూన్ ఏడు దాకా. ఇంకా జూన్ ఏడు నుంచి జూలై ఇరవై తొమ్మిది సింహంలో సింహంలో ప్రయాణం చేస్తుంటాడు. ఆ సింహంలో ప్రయాణం చేసేటప్పుడు అది పదకొండు రాశి కాబట్టి తులారాశికి గ్రామాధికారము, స్థాన లాభం, కొద్దిగా హ్యాపీగా ఉండటానికి, ఎక్కువగా మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ పన్నెండవ రాశి వచ్చేసరికి కన్యలో ప్రయాణం చేస్తుంటాడు. జూలై ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ పదిహేను దాకా కన్యలో ప్రయాణం చేస్తుంటాడు. ఆ పన్నెండో ఇంట్లో ప్రయాణం చేసేటప్పుడు ఆపదలు, అనవసర ఖర్చులు, కొద్దిగా బీపీ బీపీ పెరగటం, కొద్దిగా బ్లడ్ సంబంధంగా కనెక్టెడ్ యొక్క ప్రాబ్లమ్స్ అనేటటువంటి పొందటానికి, కొద్దిగా నేత్ర రోగం అనేటటువంటి దానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ ఈ కుజుడు పన్నెండు రాశుల ఫలితాలు మనం తెలుసుకుందాం. నెక్స్ట్ బుధుడు అనమాట. బుధుడు ఎక్కువగా ఒక రాశిలో మంచి, ఒక రాశిలో చెడు మనం చూస్తుంటాం. ఈ తులారాశిలో బుధ సంచారం అనేటటువంటిది మనకి అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై ఐదు ఈ యొక్క విశ్వాసనామ సంవత్సరంలో బుధుడు సంచారం చేస్తాడు తులలో. ఈ తులలో రాశిలో సంచారం చేసేటప్పుడు బుధుడు కొద్దిగా స్వబంధు కలహం, రాజ్య దూషణకరమైనటువంటి మాటల వలన ధన నష్టం, దూరదేశ సంచారాలు అనేటటువంటివి ఉంటాయి. వృశ్చికం అక్టోబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ముప్పై మధ్యన విశ్వాసనామ సంవత్సరంలో ప్రయాణం చేస్తాడు. ఆ వృశ్చికం అంటే రెండో ఇల్లు అనమాట. రెండో ఇంట్లో ప్రవా ప్రయాణం చేసేటప్పుడు ధనపుష్టి, ఆర్థికంగా మనం బలపడుతుంటాం, మాటకి విలువ పెరుగుద్ది, కొద్దిగా ఐశ్వర్యం పొందటానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉన్నాయన్నమాట. చంద్రలగ్నాత్ మూడు మూడో రాశిలో బుధుడు ప్రయాణం చేసేటప్పుడు అంటే ధనస్సులో బుధుడు ప్రయాణం చేసేటప్పుడు డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పద్దెనిమిది ధనస్సులో ప్రయాణం చేస్తాడు బుధుడు. ఆ కాలంలో మనకి శత్రువుల నుండి కొద్దిగా గవర్నమెంట్ నుంచి, హైర్ అథారిటీస్ నుంచి కొద్దిగా భయం ఉంటుంటుంది కాబట్టి కొంచెం అంటే రాకపోయినా మనకి వాళ్ళు రైడింగ్ చేయకపోయినా చేస్తారేమో అనేది ఒక భయం కూడా ఉంటా ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ శనుడి నుంచి నాలుగో రాశి మక్ మకర రాశి అన్నమాట. మకర రాశిలోకి బుధుడు జనవరి పదిహేను జనవరి పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి నాలుగు మధ్యన మకరంలో సంచారం చేస్తుంటాడు అనమాట. ఈ శనుడు నాలుగో రాశిలో సంచరించేటప్పుడు తులారాశి వాళ్ళకి అనమాట ధనలాభం, బంధువులకు ఐశ్వర్యం, కుటుంబ అభివృద్ధి, కొద్దిగా మంచి మంచి సం మంచి సంతోషమైనటువంటి జీవితం ఇక్కడ పొందటానికి అవకాశం ఉంది ఈ పీరియడ్ అనమాట. నెక్స్ట్ ఐదో రాశి. ఐదో రాశి అంటే కుంభం అనమాట. ఇది ఫిబ్రవరి నాలుగు నుంచి ఆ ఆ సంవత్సరం చివరి దాకా, విశ్వాసనామ సంవత్సరం చివరి దాకా అక్కడ కుంభంలోనే ఉంటాడు. అది ఐదో రాశి కాబట్టి ఐదో రాశిలో చంద్రుడు సంచరించేటప్పుడు కొద్దిగా సంతానంతోనూ భార్యతోనూ కొద్దిగా కలహాలు జరగడానికి అవకాశాలు అనేవి ఉంటాయి కాబట్టి తక్కువ మాట్లాడదాం అనేది బెటర్ అనమాట. చంద్రుడు ఆరో రాశి. ఆరో రాశి అనేటటువంటిది మీనరాశి. ఆ మీనరాశిలో కూడా కొద్దిగా సంవత్సరం చివరే ఉంటారు. ఇక మేషరాశి. మేషరాశి ఏడో రాశి కాబట్టి అది ఏప్రిల్ పదకొండో తారీఖు నుంచి మే ఇరవై నాలుగో తారీఖు మధ్యన ఆడ మీన మీనంలో సంచరిస్తుంటాడు కాబట్టి, మేషంలో సంచరిస్తాడు కాబట్టి ఏడో రాశిలో ఏడో రాశిలో సంచరించే కాలం కలహాలు జరుగుతాయి కాబట్టి తక్కువ మాట్లాడతాం, కొద్దిగా మౌనవ్రతం పాటించడం ఇది బెటర్ అన్నమాట. చంద్రుడు ఇక్కడ కుజుడు బుధుడు బుధుడు అష్టమ రాశి. అష్టమ రాశి అంటే మనకి వృషభంలో సంచారం అన్నమాట. వృషభ సంచారం మే ఇరవై నాలుగు నుంచి జూన్ ఏడు దాకా ఈ అష్టమంలో ప్రయాణం చేస్తుంటాడు. ఈ బుధుడు అష్టమంలో ప్రయాణం చేసేటప్పుడు కార్యజయం, ఏ పని ఏ పని తలపెట్టినా సాఫల్యత ఉంటుంది. కనుక సంతానం కలగ కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ప్రెగ్నెన్సీ రావడానికి, పుత్రుల వలన సంతానం వలన మనవల వలన లాభం పొందుతారు. వస్త్ర లాభం అనేటటువంటిది, ధనవృద్ధి, మనస్సు మనోసౌఖ్యం, సామర్థ్యం అనేది పెరుగుద్ది, బుద్ధిశక్తి పెరుగుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ మిథునం అంటే తొమ్మిదో రాశి అనమాట. జూలై ఏడు నుంచి జూన్ ఏడు నుంచి జూన్ ఇరవై మూడులో మిథున రాశిలో ఉంటాడు, తొమ్మిదో ఇంట్లో అనమాట బుధుడు. బుధుడు తొమ్మిదో ఇంట్లో సంచరించే కాలం చాలా రకాల ఆరోగ్య సమస్యలు అనేది రావడానికి అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ కర్కాటకం అనమాట. జూన్ ఇరవై మూడు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి ఈ కర్కాటక రాశిలో బుధుడు సంచరిస్తుంటాడు. ఇది పదవ పదవ ఇంట్లో. ఈ కాలం శత్రునాశనం, ధనలాభం, స్త్రీ సౌఖ్యం, అన్ని రకాలైనటువంటి సుఫలితాలు అనేది మనం చూస్తాం అన్నమాట. నెక్స్ట్ సింహం. సింహంలో ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ పదహారు దాకా సింహరాశిలో బుధుడు ఉంటాడు అనమాట. బుధుడు ఆ యొక్క సింహం లాభరాశి కాబట్టి పదకొండింట్లో సంచరించే కాలం మంచి మాటల వలన పలువిధ ధనలాభం, ఆ తర్వాత సుఖం, కార్యజయం, భార్యాపుత్రాదుల సహచర్యం, అంతకుముందు విడిపోయినట్లు కూడా కలిసి కలవటానికి అవకాశాలు అనేటువంటివి ఉంటాయి. కొద్దిగా మంచి లక్షణాలు చెప్పారు అనమాట. కానీ బుధుడు పన్నెండో రాశి అంటే కన్య అనమాట. కన్యలో సెప్టెంబర్ పదహారు నుంచి అక్టోబర్ మూడు ఈ కన్యలో ఉంటారు కాబట్టి ఆ కాలంలో కొద్దిగా శత్రు రోగ ఉపద్రవం అనేటటువంటిది, కొద్దిగా సమస్యలు, బంధు విరోధాలు అనేటువంటిది అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. నెక్స్ట్ గురువు అనమాట. గురువు తులారాశి వాళ్ళకి ఈ యొక్క మే పదిహేను పద్నాలుగు నైట్ అంటే పదిహేనో తారీఖు నుంచి ఒక సంవత్సరం పాటు తొమ్మిదో ఇంట్లో ఉంటాడు అన్నమాట గురువు. గురువు తొమ్మిదో ఇంట్లో ఉండేటట్టయితే కొద్దిగా ధనలాభం, భార్యా సుఖం, పుత్ర సుఖం, కార్యలాభం, అధికార శక్తి, ఆర్థికమైనటువంటి విషయాలు, రాజకీయపరమైన విషయాలు, హైయర్ అథారిటీస్ సంబంధంగా ప్రమోషన్స్, కొద్దిగా గవర్నమెంట్ వ్యక్తులకి కొద్దిగా పో పోస్టులు రావడానికి అవకాశం కాలం ఇది వన్ ఇయర్. కనుక ఇది మనకి ఈ మే పద్నాలుగు రాత్రి పది ముప్పై మూడు నుంచి గురువు ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి మనకి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ పుష్కరాలు వచ్చేదాకా రెండు వేల ఇరవై ఆరు దాకా కూడా ఇది పెద్ద గ్రహం కాబట్టి ఎక్కువ మంచి చెప్పారు. ఈ రాశికి గురువు శత్రువు అయినా సరే వీడు భాగ్యంలో ఉంటాడు కాబట్టి ఎక్కువ బాగా మనకి మంచి అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ శుక్రుడు అనేటటువంటి గ్రహం అనమాట. ఈ తులారాశికి రాశ్యాధిపతి శుక్రుడు అనమాట. కనుక ఈ శుక్రుడు రాశిలో సంచరించేటప్పుడు తులలో ఎప్పుడు సంచరిస్తాడంటే మనకి నవంబర్ మూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్యన తులలో సంచరిస్తాడు అనమాట. తులలో సంచరించేటప్పుడు భార్య సాంగత్యం, భక్షణ సుఖం, కస్తూరి మొదలగు సుగంధ వస్తువులు వాడుట, ఆనందంగా ఉండటం, శయన సామాన్లు కొంట కొనటానికి, మంచాలు, పరుపులు, దిండ్లు, కుర్చీలు, విశేష వస్త్రలాభం, పట్టు వస్త్రాలు కొనటానికి, శుభకార్యాలు చేయడానికి కొద్దిగా అవకాశం ఉన్న కాలం అనమాట. ఒక సుఖంగా ఉండేటటువంటి ఒక కాలం. నెక్స్ట్ వృశ్చికం. వృశ్చికంలో నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్కడ శుక్రుడు రెండింట సంచరిస్తాడు. శుక్రుడు ఎక్కువ భాగం మంచిగా ఉంటుంది. ఆరు ఏడు పదిలో తప్ప, అంటే చంద్రలగ్నాత్ ఆరు ఏడు పదిలో తప్ప ఎక్కువ భాగం మంచిగా ఉంటుంది. రెండులో సంచరించే కాలం, వృశ్చికంలో సంచరించే కాలం ధనధాన్య వృద్ధి, పుష్ప రత్న అలంకార సిద్ధి, రాజస్త్రీలు రాజస్త్రీలు కుటుంబ సౌఖ్యం. రాజస్త్రీలు అంటే గవర్నమెంట్ సంబంధించిన పనులు, స్త్రీ రాజు అయితే ఎక్కువ లాభం పొందడానికి అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా గవర్నమెంట్ సంబంధించిన విషయాల లాభం, కుటుంబ సౌఖ్యము అంటే కుటుంబ అభివృద్ధి చెందటానికి, మాట విలువ పెరగడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎక్కువ ఐశ్వర్యాలు అనేటువంటిది పొందటానికి, ధనలాభం పొందటానికి మంచి లక్షణాలు అనేటటువంటి చెప్పారు. మూడో రాశి అనమాట. అంటే ధనస్సులో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు అది డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పదమూడు మధ్యన ఆ ధనస్సులో ఉంటాడు. ధనస్సులో ప్రయాణం చేసేటప్పుడు కూడా తన తన అభిప్రాయానికి ఆదరణ, ఈయన మాట్లాడే మాటలకి రికగ్నిషను, గుడ్ సర్టిఫికేట్స్, చప్పట్లు, ధనలాభం, అన్ని స్థానాల నుండి బహుమాన సిద్ధి, కొద్దిగా వస్త్రలాభం, శత్రునాశనం, ఎక్కువ భాగం మంచి లక్షణాలు చెప్పారు అనమాట. నెక్స్ట్ మకరం నాలుగో రాశి. అది జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి పదకొండు మధ్యన ఆ శని నాలుగో రాశిలో సంచరించే కాలం బంధుజనుల నుండి సాంగత్యం, ఇంద్రుడిలాగా ఐశ్వర్యం కనుక ఎక్కువగా మంచి లక్షణాలు అనేటువంటి ఆర్థిక పుష్టి, కొద్దిగా ఎక్కువ శుభ ఫలితాలు అనేది పొందుతారు. నెక్స్ట్ ఇంకా కుంభరాశి. కుంభరాశి అనేటటువంటిది ఇది ఐదు ఐదో రాశిలో సంచరించేటప్పుడు కూడా ఎప్పుడు ఉంటాడంటే ఐదో రాశిలో ఫిబ్రవరి పదకొండు నుంచి మార్చి రెండు దాకా కుంభరాశిలో సంచరిస్తుంటారు శుక్రుడు. అది ఐదో రాశి కూడా ధనలాభం, పుత్రలాభం, బంధు సౌఖ్యం, గురుజనుల నుండి సంతోషం, మన చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరి వలన కూడా ఎక్కువ లాభం పొందుతాం అనమాట. ఇక ఆరో రాశి, ఆరు ఏడు కొద్దిగా మంచి చెప్పలేదు కాబట్టి ఆరో రాశి మీనం అనమాట. అంటే మార్చి రెండు నుంచి ఆ సంవత్సరం ఎండింగ్ దాకా ఆరో రాశిలో ఉంటాడు కాబట్టి అక్కడ శత్రుపీడ, ఆరోగ్య విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు, అవి జాగ్రత్తగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఏడు మేషం అనమాట. మేషంలో జూన్ ఒకటి నుంచి ఆ జూన్ ముప్పై దాకా ఎనిమిది మేషం. మీనంలో సంవత్సరం చివరే ఉంటుంటారు, అందుకని వచ్చే సంవత్సరం ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం ఉండదు. మేషం ఏడో రాశిలోకి శుక్రుడు జూన్ ఒకటి నుంచి జూన్ ముప్పై వస్తాడనమాట. ఆ ఏడో ఏడో రాశిలోకి వచ్చినప్పుడు కొద్దిగా స్త్రీ జనుల నుండి కొద్దిగా ఉపద్రవాలు కలుగును అని చెప్పి చెప్పి చెప్పారు. అందులో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీనంలో ఆరో రాశిలో ఏడులో మంచిది కాదు. మీనంలో అంటే మార్చి రెండో తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు దాకా అంటే జూన్ ముప్పై దాకా అనమాట. ఇంకా నెక్స్ట్ ఎనిమిది ఎనిమిదో ఎనిమిదో రాశి అంటే వృషభం. వృషభంలో ఇక్కడ జూన్ ముప్పై నుంచి జూలై ఇరవై ఏడు వృషభ రాశిలో ప్రయాణం చేస్తుంటాడు. వృషభం అనేటటువంటిది మనకి ఎనిమిదో రాశి. ఎనిమిదో రాశిలో ప్రయాణం చేసేటప్పుడు ఉపకరణ వస్తువులు, ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు, వాడుకునే వస్తువులు కొనుక్కోవటం, స్త్రీ సౌఖ్యం, రత్న లాభం, బంగారు లాభం, వెండి వస్తువులు కొనుక్కోవటం అంటే మంచి లా మంచి మంచి చెప్పారు అనమాట. ఇక తొమ్మిదో రాశి అంటే మిథునం. ఆ మిథునానికి ఆ జూలై ఇరవై ఏడు నుంచి ఆగస్టు ఇరవై ఏడు దాకా మిథున రాశిలో సంచరిస్తుంటాడు శుక్రుడు. అది తొమ్మిదో రాశిలో సంచరించేటప్పుడు ధనలాభం, ధార్మిక కార్య సౌఖ్యం, సాధ్యత, విశేషించి స్త్రీ సంభోగ సుఖం కలుగును. కనుక పదో రాశి, ఈ పదో రాశి అనేటటువంటిది కర్కాటకం కాబట్టి ఆ కర్కాటకం ఆగస్టు ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ పదిహేను కొద్దిగా మనం పందాల వలన ఓటమి చెందటం అనేది, మనకి ఇంటెలిజెన్సీ లేనటువంటి వ్యాపారాల వలన నష్టపోవటం అనేటువంటిది, అంటే మన ప్రమేయం ఏముండదు. ఉదాహరణకి కొన్ని కొన్ని రకాల షేర్లు ఉన్నాయి, అవి మన ప్రమేయం ఏముండదు, అది గాలికి పెరుగుతూ ఉంటాయి అనమాట. అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. అందులో ఈజీ మనీ ఎర్నింగ్ అనేటువంటి దాని గురించి ఎక్కువ ఆలోచించబాకండి. నెక్స్ట్ పదకొండో రాశి అనమాట. కనుక తులారాశికి పదకొండో రాశి సింహం కాబట్టి ఆ సింహానికి సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పది దాకా కొద్దిగా లాభంలో ఉంటాడు కాబట్టి అక్కడ ఆహారం, మంచి ఆహారం తినటం, జీడిపప్పు, ఫ్రూట్స్, స్వీట్స్, కొద్దిగా కూల్ డ్రింక్స్, ఇట్లా సుగంధ లాభం, బంధువుల నుండి ఉపకారం, కొద్దిగా మంచి లక్షణాలు చెప్పారు అనమాట. నెక్స్ట్ పన్నెండో రాశి అనమాట. పన్నెండో రాశిలో కూడా మంచిగా చెప్పారు. అది కన్యా అనమాట. అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ మూడు అక్కడ కూడా చాలా రకాలైనటువంటి ధనలాభం పొందటానికి, వస్త్ర ఆభరణాలు పొందటానికి, కొనుక్కోవటానికి మనకు అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ శనిగ్రహం, ఇది పెద్దదే. ఇది తులారాశి వాళ్ళకి మీనంలో కొద్దిగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి తొమ్మిది ప్రాంతాల్లో మనకు ప్రవేశించారన్నమాట. అక్కడి నుంచి రెండున్నర సంవత్సరాలు ఓన్లీ విశ్వాసనామ సంవత్సరమే కాదు, ఈ రెండున్నర సంవత్సరాలు ఈ శని వీళ్ళకి ఆరో ఏడు ఆరో రాశిలో ఉన్నారు. ఆరో రాశిలో ఉన్నట్టయితే కొద్దిగా శత్రువుల మీద మనం విజయం సాధిస్తానికి, ఆ రోగాలు రోగాల సంబంధంగా ఉపశమనం పొందటానికి, కొద్దిగా ఆర్థికమైనటువంటి బలం కలగటానికి, కొద్దిగా సంతాన సంబంధంగా కొద్దిగా అభివృద్ధి కలగటానికి, మనవాళ్ళ అభివృద్ధి కలగటానికి, గృహ భూ వాహన సంబంధమైనటువంటి విషయాల్లో కొద్దిగా మంచి జరగటానికి చాలా అవకాశాలు అనేటువంటి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా రాహు ఏంటంటే ఇంకా నెల తర్వాత పంచమానికి వస్తాడు. అప్పుడు కొద్దిగా సంతాన సంబంధమైన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. బట్ కేతు లాభానికి వస్తాడు. అందువల్ల two one and half year period కాబట్టి అక్కడ కొద్దిగా మనకి మంచి మంచి లక్ష్యాలు, మంచి చెడు రెండు కలిపి ఉంటుంటాయి. అందువల్ల సర్ప సంబంధించినటువంటి పూజా విధానాలు చేసుకోవాలి. ఏదైనా మనకి ఈ యొక్క గ్రహాలకి ఏంటంటే మనకి ఈ శనికి సంబంధించినటువంటి ఒక వీడియో చేసాం అన్నాడు మనం. ఈ పన్నెండు రాసుల వారికి శని ప్రభావం ఎలా ఉంటుంది అని చెప్పని, అది రెండున్నర సంవత్సరాలు, విశ్వావసునామ సంవత్సరమే కాదు, రెండున్నర సంవత్సరాలు. అందులో చాలా క్లియర్గా చెప్పాను అనమాట, గ్రహాల యొక్క ఎలా ఎలా చేయాలి ఏంటి అనేటది అనమాట. ఆ సూర్యుడికి ఏమన్నా సూర్య నమస్కారము, తండ్రి సాంబశివుడి పూజా విధానం చేసుకోండి. ఆ చంద్రుడికి ఏమన్నా దుర్గాదేవి పూజ, తెల్ల వస్త్రం, తెల్ల పూలు, తల్లి దీవెనలు, అమ్మ నాన్నమ్మ సంబంధించినటువంటి విషయాల్లో వాళ్ళ ఆశీస్సులు కూడా తీసుకుంటూ ఉండండి. కుజుడికి బ్రదర్ సంబంధించినటువంటి విషయాల్లో కొద్దిగా ఎక్కువగా జా ఫేవర్గా ఉంటాం. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోండి. నెక్స్ట్ శని, అది సాంబశివుడి పూజా విధానం తీసుకోండి. ఏదైనా గురువు బుధుడు అనే రెండు గ్రహాలు కొద్దిగా వెంకటేశ్వర స్వామి కంట్రోల్లో ఉంటాయి. నిలువుబొట్టు దేవుడు అంటే రాఘవేంద్ర స్వామి, కృష్ణుడు, విష్ణువు ఇట్లా అన్నమాట. మిగిలిన గ్రహాలన్నీ శివుడి కంట్రోల్లో ఉంటాయి కాబట్టి శివ కుటుంబానికి ఎక్కువగా మనం పూజ చేసేటట్టయితే ఎక్కువ ఫలితాలు పొందుతాం. ఈ తులారాశి వాళ్ళకి కొద్దిగా ఆ శివారాధన అనేటువంటిది చాలా ముఖ్యం అన్నమాట. మంగళం శుభం భూయాత్.